హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలోనైతే 27 తారీఖునైతే జమ చేయడం జరిగింది. అది కూడా ఒక్కొక్క మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి జమ చేశారు. ఇక పూర్తిగా రైతులందరికీ రైతు భరోసా అమౌంట్ మార్చి చివరి నాటికి జమ చేస్తామన్నారు. ఇక మళ్ళీ రేపు కూడా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే జమ చేయనున్నారు. అలాగే ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించిన అర్హులకు కూడా వారి ఖాతాలలో డబ్బులు అయితే జమ చేయనున్నారు. అయితే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ అయిందని చాలామంది అడుగుతున్నారనమాట. అయితే ఎన్ని ఎకరాలతో సంబంధం లేదు. ఒక గ్రామంలో ఎంతమంది రైతులు ఉన్నారో అంతమంది రైతులకైతే ఈ అమౌంట్ అయితే జమ చేస్తున్నట్టు సమాచారం. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క గ్రామానికి అయితే జమ చేస్తున్నారనమాట. రాష్ట్రం అంతటా ఇదే విధంగా జమ చేస్తున్నారు. మన గత ప్రభుత్వం చూసినట్లయితే ఒక ఎకరానికి రాష్ట్రంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒకే రోజు అమౌంట్ అయితే పడేదన్నమాట. కానీ ఇప్పుడు అలాగనైతే లేదు. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామం చొప్పున జమ చేస్తున్నారు. సో ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ మీకు జమ అయితే జమ అయిందని కామెంట్ చేయండి, లేకపోతే లేదు అని కామెంట్ చేయండి.